చేసి చూపించండి వాళ్ళకు అర్థమైపోతుంది. మనం చూపించకపోతే వాళ్ళకు అర్థం కాదు.
కానీ మీరు అన్న ఒప్పుకుంటే సార్,
అది బరువు రాదు సార్, అది
మట్టి
ఎక్కడ లేదులే, మంచిగానే ఉన్నాయి.
మట్టి అసలు రాదు సార్, ఎందుకంటే మిషన్ కాబట్టి మట్టి వచ్చే ఛాన్సే లేదు.
మట్టి రాదులే, మట్టి లేదులే, మట్టి లేదు.
మట్టి కింద కిలో
వస్తే గిస్తే కొంచెం తాలు వస్తుంది.
అవన్నీ మీరు ఒకసారి చూడండి సార్, మా బాధ.
మట్టి అనేది లేదులే, చూస్తారు. ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్
మీరు అన్నట్టు ఒకసారి సంచిని దూకండి.
ఇప్పుడు సంచి చూస్తాం బయట.
నేను చెప్పినా కదా.
మీరు పోయినాక ఎవరు మాట
ఇప్పుడు మీ పేరు ఏం పేరు? విజయపాల్ రెడ్డి గారు, కలెక్టర్ గారు చెప్పినారు, అయిపోయింది, చూస్తారు. ఇంకా
మా తరఫున పీడీ గారు ఇక్కడ ఉన్నారు, సీనియర్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ లో ఉన్నారు. ఈ మేడం తో మీరు ఉండి మీరు చూపించండి.
ఓకే సార్, దానికంటే మేము
మీ ముందర చెప్పినాం కదా ఓపెన్ గా, దాంట్లో ఏమి
మేము దానికి ఒప్పుకుంటాం. ఒక బస్తాకి ఎంత పోతుంది?
41 కిలో, 41 కిలోలు లోకాల.
తాళ్ళు కింద అయినా పోతే
ఒక కిలో అదే, ఇంకా
దాన్ని క్యాల్కులేట్ చేయండి.
బస్తా కింద అయితే దాని కింద అయితే ఒక కిలో. అవును, 40 కిలోలు లెక్క. అదే క్లియర్ గా చెప్తూనే ఉన్నాం కదా, మీరు తెలుగులో చెప్పినాం కదా.
అలా కిలో అని ఇది అని అది తీసేస్తారు. మీరు ఉన్నప్పుడు ఒక వెయిట్ చేయండి సార్.
ఇప్పుడు రింపిన బస్తా ఒకటి
అందుకే చూడండి మేడం, మీరు ఒకసారి చూడండి.
ఒకటి చూస్తే అయిపోతుంది లైవ్లో.
మేము పాడి పట్టం,
తాళైనా బరువు రాదు సార్, తాళైనా బరువు రాదు
చూడండి మేడం.
తాళ్ళు మాత్రం బరువు రాదు మేడం. తాళ్ళు బరువు రాదు మేడం. ఇది తాళ్ళు వచ్చినా ఏం బరువు వస్తుంది మేడం? బరువు రాదు.
ఏముంది మా పట్టణం
బాగున్నాయి వాటి.
అది ఒకటి కాంటాక్ట్ చేయండి. ఎన్ని కిలోలు వస్తుంది? 41, 42
42 చేంజ్ మేడం. ఇంకా 42 పావు కిలో పోతుంది, అర కిలో కూడా పోతుంది, ఒక దాంట్లో పోతాయి. పోతాయి సార్, అది వేరే. కానీ ఏరియా 42 చేంజ్ పెడతారు, పెడితే 43 ఆడికి పోయినాక వేరే ఉంటుంది. ఇంకా ఆడికి పోయినాక
మళ్ళీ చెప్తున్నాము, ఇది అన్ని ఇప్పుడు పీడీ గారు ఉంటారు, మీకు క్లీనింగ్ ఎలా ఎలా ఉందో అవన్నీ చూపిస్తారు. తర్వాత కరెక్ట్ వెయిట్ వరకు తీసుకొస్తారు.
మళ్ళీ ఉంది.
ఇంకో బత్త కూడా
చూడండి
వెనకరా, ఎందుకు పోతున్నారు అట్లా ముందు?
కాదు
42
మీరు మిల్లుకు పోవద్దు.
మమ్మల్ని వాడికి తీసుకుపోతాను మేడం, మీరు మాట్లాడుకోరని వీళ్ళే మేడం, ఇక్కడనే మాకు.
మీరు వెళ్ళొద్దు.
మాకు ఇక్కడ ఎట్లా కాంటాక్ట్ అయితే డబ్బులు ఇవ్వాలి అంతే.
పట్టండి మేడం, ఏమవుతుంది? బరువు వస్తుందా? పోనీ
5 కిలోలు 10 కిలోలు
తర్వాత మీకు సంబంధమే లేదు.
సంబంధమే లేదు
వాళ్ళు తీసుకెళ్తారు.
ఇక్కడ మనకు ఎట్లా కాంట వస్తే వీళ్ళు అక్కడ డబ్బులు అట్లనే ఇవ్వాలి. మళ్ళీ వీళ్ళు సగం తక్కువైనా పైసలు కోసం లేదు మనకు.
సార్ కాలేదు మరి
అట్లనే అయింది. ఇటు సగం అటు సగం వీళ్ళు దొబ్బేది తెలుస్తుంది, మిల్లర్లు దొబ్బేది తెలుస్తుంది.
ఇప్పుడు లేదు.
మనకి ఇక్కడ ఎట్లా కాంట అయితే ఆ పైసలు ప్రకారం రావాలి.
ఇప్పుడు కరెక్ట్ వెయిట్ చేసి ఆ పీడీ గారు ఇప్పుడు చూస్తారు.
మీరు మిల్లుకి వెళ్ళొద్దు.
కాంట కాంటేనే. కాంట కాంటేనే. వీళ్ళకే పోతాయి పైసలు. ఒక్కొక్కటి వీళ్ళకే పోతాయి.
క్వింటాల్కు 5 కిలోలు పోతుంది.
బరాబరే ఇది.
అక్కడ దొక్కుతారు మీరు. అమ్మాయిని బెదిరిస్తాను.
ఒక లారీని మూడు రైతులకి ఎక్కించినప్పుడు ఆడు ఎంత ఇన్కమ్ వస్తుందో వీళ్ళకి తెలియదా?
5 కిలోలు 6 కిలోలు తీసేస్తాను.
వీళ్ళకి తెలియదా?
40 కిలోలు 70 కిలోలు పెట్టు. ఓ 40 కిలోలు పెట్టు.
ఎట్లా చెప్తాను?
42 కిలో ఏం చేస్తాను? 70 కిలోలు ఎందుకు పట్టుకొస్తలేరు? ఒక క్వింటల్ పెరుగు ఎంత పోతుంది?